ఐ.ఎన్ మూర్తిగా ఎన్టీఆర్ అభిమానులకి అలాగే తెలుగు సినిమా ప్రేక్షకులకి బాగా గుర్తుండిపోయేటువంటి పేరు డైరెక్టర్గా. అయితే ఈ డైరెక్టర్ గారిది విజయవాడ. విజయవాడ నుంచి మద్రాసు వెళ్ళారు. ఈయన రంగస్థలం మీద కొంత అనుభవం ఉంది. ఈయన నటించేవారు, అలాగే దర్శకత్వం కూడా వహించేవారు విజయవాడలో. ఈయన అసలు పేరు అయినాపురపు నారాయణమూర్తి. టైటిల్ అంటే సినిమా టైటిల్స్ ప్రకారం ఐ.ఎన్ మూర్తి. ఈ ఐ.ఎన్ మూర్తి గారు దర్శకత్వం వహించినటువంటి చాలా సినిమాలు ప్రేక్షకాదరణ పొందాయి. ఇందులో ప్రధానంగా శభాష్ సూరి అనే సినిమా ఎన్టీ రామారావు గారు, కృష్ణకుమారి గారు నటించిన సినిమా అది. ఆ సినిమాకి ప్రొడ్యూసర్ వచ్చి రామన్న. ఈ రామన్న ఎవరో కాదు, జయమాలిని, జ్యోతిలక్ష్మి వారికి అన్నయ్య అవుతాడు. అంటే వారి పెద్ద తల్లి కుమారుడు. ఆ రామన్న గారు ఆయన మీద ఈ మధ్యకాలంలో జయమాలిని గారు ఒక ఇంటర్వ్యూలో విమర్శ చేశారు. ఆవిడేమంటారంటే, ఆయన పెద్ద పొజిషన్లో ఉన్నప్పటికీ మాకు ఏ రకమైనటువంటి హెల్ప్ చేయలేదు ఆయన, మేము ఇండస్ట్రీలోకి వస్తామంటే అని ఒక కంప్లైంట్ చేశారు ఆవిడ. అయితే ఈ రామన్న గారు ఎన్టీ రామారావు గారితోనూ ఎంజీఆర్ గారితోనూ కూడా చాలా సినిమాలు తీశారు. మంచి చెడు ఆయన తీసిందే, అలాగే ఇంటికి దీపం ఇల్లాలే ఆయన తీసిన సినిమానే రామారావు గారు యాక్ట్ చేశారు ఇక్కడ. మంచి చెడు అక్కడ ఎంజీఆర్ యాక్ట్ చేశాడు. చాలా పెద్ద హిట్ సినిమా అది. తెలుగులో అంత గొప్పగా వెళ్ళలేదు కానీ ఒక మోస్తరు విజయం అయితే సాధించింది. ఇలా ఆయన దగ్గర పనిచేశాడు ఈయన. కార్తవరాయన కథ సినిమా కూడా ఆ బ్యానర్లో వచ్చింది. రామారావు గారే అందులో హీరో. అంటే ఈ రామన్న గారు ఎక్కువగా ఎన్టీఆర్తోనే తీశాడు. అలా కార్తవరాయన కథ సినిమా టైంలో ఆయనకి రామారావు గారితో కొంచెం పరిచయం ఏర్పడింది. నిజానికి ఆ సినిమాకి టెక్నికల్గా దర్శకుడుగా రామన్న గారి పేరే ఉంటుంది కానీ నిజానికి సెట్స్లో పనిచేసిందంతా కూడా మూర్తి గారే. అయితే ఈ మూర్తి గారు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలి అనేటువంటి కోరిక కలిగినప్పుడు వారి ఇంట్లో వాళ్ళు అంగీకరించలేదు. వారి తండ్రి గారు విజయవాడలోనే పీడబ్ల్యూడీలో పనిచేసేవారు. ఆయన పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ఆయనకి తన కుమారుడు ఇండస్ట్రీలోకి వెళ్ళటం ఇష్టం లేదు, సినిమాల్లోకి వెళ్ళటం. ఏదో ఉద్యోగం ఇంజనీరింగ్ చేసుకొని ఏదో ఉద్యోగం చేసుకుని తనలాగే అనుకున్నాడు ఆయన. అనుకుంటే ఇతను నేను ఇంజనీరింగ్ చేస్తాను అని చెప్పి తండ్రితో మద్రాస్లో చేస్తాను అని చెప్పి మద్రాస్ వెళ్ళిపోయాడు. మద్రాస్ వెళ్ళి అక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో చేరి ఇంజనీరింగ్ చదువుతూనే సినిమా ప్రయత్నాలు ప్రారంభించాడు ఆయన. ప్రారంభించి ఆ ప్రయత్నాల్లో భాగంగా ఆయన ఆ రోజుల్లో తమిళనాడు టాకీస్ అని ఒక సంస్థ ఉండేది, సౌందరరాజన్ గారు. ఆ సౌందరరాజన్ గారి సంస్థ తమిళనాడు టాకీస్కి వెళ్ళి ఆయన్ని కలిసాడు, రెగ్యులర్గా కలిసేవాడు.
ఇతను రెగ్యులర్గా వచ్చి కలవటము, ఆ టైంలో ఆయన ఒక తెలుగు సినిమా చేస్తున్నాడు సౌందరరాజన్ గారు, అది అదృష్టదీపుడు. ఆ సినిమాలో హీరో గుమ్మడి గారు, గుమ్మడి గారి మొదటి సినిమా అది. ఆ సినిమా చేస్తున్నాను కదా, తెలుగు కుర్రాడు మనతో పాటు ఉండటం మంచిదే అని, సరే నువ్వు రా ఈ సినిమాకి పనిచేద్దు కానీ అని చెప్పి ఆయన్ని తన టీంలో జాయిన్ చేసుకున్నాడు. కానీ ఆయనకి జీతం గీతం అలాంటివి ఏమి ఇవ్వలేదు. జనరల్గా వచ్చి అబ్జర్వ్ చేయని చెప్పి చెప్పాడు. అలా అబ్జర్వేషన్ మొదలైంది గుమ్మడి గారి మొదటి సినిమాతో, ఐ. ఎన్ మూర్తి గారి. అలా మొదలైన తర్వాత ఆయన తీసినటువంటి నవ్వితే నవరత్నాలు అనే సినిమాకు కూడా ఈయన పనిచేశారు. ఈ నవ్వితే నవరత్నాలు గుమ్మడి కృష్ణకుమారి గారు యాక్ట్ చేశారు. ఆ సినిమా కూడా అంతంత మాత్రంగానే వెళ్ళింది. కానీ ఆ సినిమాకి ఐ. ఎన్ మూర్తి గారికి జీతం ముట్టింది. అలా మొదలైంది. ఆ తర్వాత అవర్ ఇండియా బ్యానర్లో నాగయ్య గారి నా ఇల్లు సినిమాకి పనిచేశారు. అలా నాగయ్య గారితో చిన్న రిలేషన్ ఏర్పడింది. ఏర్పడి ఆయనతో ట్రావెల్ అవుతున్నటువంటి సమయంలోనే ఈ బ్యానర్లోను అలాగే ఇక్కడ అక్కడ ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఏదో ఒక అవకాశం దొరుకుతూ ఉండేది. ఈ దొరుకుతున్న టైంలో ఆయనకు ఒక పర్మనెంట్ జీతం వచ్చేటువంటి ఒక ఉద్యోగం దొరికింది. నిజానికి ఇంటి దగ్గర నుంచి డబ్బులు పంపిస్తున్నారు, ఆయన ఇంజనీరింగ్ చదువుతున్నాడు అనే ఉద్దేశంతో ఆ డబ్బులు వచ్చేవి. ఇలా ఐ. ఎన్ మూర్తి గారు కొంచెం మద్రాస్లో ఆయన సినిమా కష్టాలు అయితే పడలేదు. ఈ టైంలో ఆయనకి రాజకుమారి అనే ఆనాటి డ్రీమ్ గర్ల్ ఆవిడకి తెలుగు నేర్పించేటువంటి ఒక కార్యక్రమం, ఒక పని కుదిరింది. ఆవిడ తెలుగులో యాక్ట్ చేసేటువంటి సినిమాల్లో ఆవిడ డైలాగ్ ఆవిడే చెప్పుకోవడం కోసం, కనీసం అర్థం చేసుకోవడానికైనా సరే ఆవిడకి తెలుగు తెలిసి ఉండాలి. ఈ రాజకుమారి గారు ఎవరో కాదు, రామన్న గారికి సిస్టరే, ప్రొడ్యూసర్ రామన్న గారికి సిస్టరే. అలా జయమాలిని, జ్యోతిలక్ష్మిలకి బంధువు కూడా. వీరందరికీ మేనత్త ఒక ఆవిడ ఉండే, ధనలక్ష్మి అని, ఆవిడ కూడా ఇండస్ట్రీలోనే ఉండేవారు. అలా ఇండస్ట్రీ ఫ్యామిలీనే ఒక రకంగా జయమాలిని గారు, జ్యోతిలక్ష్మి గారు వీళ్ళది ఇండస్ట్రీ ఫ్యామిలీ. చాలామంది వీళ్ళ బంధువులు కనిపిస్తారు పరిశ్రమలో. రామన్న గారు, అలాగే ధనలక్ష్మి గారు, రాజకుమారి గారు, వీళ్ళందరూ. ఇలా ఈ రాజకుమారి గారికి తెలుగు నేర్పుట అనేటువంటి ఒక పని రెగ్యులర్గా చేసేవాడైనా దానికి ఏదో వారు వేతనం ఇచ్చేవారు. నిజానికి అక్కడ ఆవిడకి తెలుగు నేర్పటం అనే కార్యక్రమం నడుస్తున్న రోజుల్లోనే రామన్న గారితో పరిచయం ఏర్పడింది. ఈ టిఆర్ రామన్నతో పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త అలా సినిమాల్లోకి నడిచి ఆయన డైరెక్ట్ చేసినటువంటి సినిమాలకి ఈయన పనిచేయటం అలా మొదలై కార్తవరాయని కథ సినిమాతో ఎన్టీఆర్తో మంచి పరిచయం వచ్చి ఇలా నడుస్తుండగా ఆయనకి రామారావు గారే ఒక సినిమాకి రికమెండ్ చేశాడు. ఆ సినిమా రేచుక్క. ఈ రేచుక్క సినిమా స్వస్తి శ్రీ అనేటువంటి బ్యానర్లో వచ్చింది. ఈ స్వస్తి శ్రీ అనే బ్యానర్లో ఇంకో సినిమా రాలా, అదొకటే వచ్చింది. ఎందుకు ఆ ఒక్క సినిమా వచ్చింది, ఇంతకీ బ్యానర్ కథ ఏంటి అంటే, నాగిరెడ్డి గారు అలాగే త్రివిక్రమరావు గారు కలిసి స్థాపించినటువంటి సంస్థ ఇది. అంటే మనిద్దరం కలిసి సినిమా చేద్దాం అన్నట్టు ఒకసారి సరదాగా నాగిరెడ్డి గారు కలిసి సినిమా అనేది ఈయనకి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు ఎన్టీఆర్. కన్ఫ్యూజ్ అయ్యి సరే చేద్దాం అని అన్నారు. అన్న తర్వాత మొదలైంది. అప్పుడు I. N మూర్తి గారు చెప్పేవారు, ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, ఓ పేపర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో, ఈ సినిమా చేద్దాము, లాభం వస్తే మాత్రమే నా బాధ్యత, నష్టం వస్తే నా రెస్పాన్సిబిలిటీ ఏం లేదు. అంటే తన స్టూడియో ఎక్విప్మెంట్ వాడుకోవచ్చు, అది తన భాగస్వామ్యం. లాభాలు వస్తే ఆ మేరకు షేర్ ఇవ్వాలి, నష్టాలు వస్తే నాకు సంబంధం లేదు. ఈ పేమెంట్స్ ఏవైతే ఈ ఎక్విప్మెంట్ అవి వాడుకున్నారో దాని తాలూకా పేమెంట్లు మాత్రం చెయ్యాలి అని చెప్పాట. ఈ కండిషన్ని చాలా ఆయన విచిత్రమైన కండిషన్కి ఎన్టీఆర్ ఎలా ఒప్పుకున్నాడు అని చెప్పి కొంచెం ఆశ్చర్యంగా చెప్పేవాడు. ఈ రేచుక్క సినిమాకి డైరెక్టర్ ఎవరో ఒకసారి చూద్దాం. ఇది స్వస్తి శ్రీ బ్యానర్లో ఎన్టీ రామారావు గారు అలాగే నాగిరెడ్డి గారు కలిసి, అంటే త్రివిక్రమరావు గారు నాగిరెడ్డి గారు కలిసి నిర్మించినటువంటి సినిమా రేచుక్క పగటి చుక్క. ఈ రేచుక్క పగటి చుక్క సినిమాకి కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్టరు. ఆ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మూర్తి గారు పనిచేశారు. ఆ సమయంలో రామారావు గారితో చాలా అటాచ్మెంట్ వచ్చింది. ఆ అటాచ్మెంట్ వచ్చిన విషయం ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు. అదేంటంటే, ఈ స్వస్తి శ్రీ బ్యానర్లో వచ్చిన ఒకే ఒక్క సినిమా ఈ రేచుక్క పగటి చుక్క. తర్వాత మళ్ళీ సినిమాలు రాలేదు అందులో. కారణం ఏంటంటే మూర్తి గారే చెప్పారు ఒక ఇంటర్వ్యూలో. ఆయన ఏమంటారంటే, నాగిరెడ్డి గారు త్రివిక్రమరావు గారికి ఇలా ప్రపోజ్ చేశాడట, మన ఇద్దరం కలిసి సినిమా చేస్తున్నాం, లాభాలు వస్తే సమాన వాటాలే, నష్టం వస్తే మాత్రం నేను నా వాటాగా ఇస్తున్నటువంటి స్టూడియో అలాగే ఎక్విప్మెంటు ఇతర సదుపాయాలు ఇవన్నీ కూడా పేమెంట్ ఇచ్చేసేయండి అంతే, నష్టంలో నా భాగస్వామ్యం లేదు, లాభాల్లో మాత్రమే నా భాగస్వామ్యం అని చెప్పాడట. ఇలా ఒక విచిత్రమైన డీలు, ఆ డీల్లోకి ఎందుకు ఎంటర్ అయ్యారు ఎన్టీ రామారావు గారు అనేది నాకు చాలా ఆశ్చర్యం అని చెప్పేవాడు ఆయన. అలా ఆ రేచుక్క పగటి చుక్క టైంలో కొంచెం ఎక్కువ రామారావు గారికి సన్నిహితంగా వచ్చాడు. ఇవి జరుగుతూ ఉండగానే సీతారామ కళ్యాణం సినిమా, సీతారామ కళ్యాణం సినిమా కేవీ రెడ్డి గారు చేయాలి. యాక్చువల్గా కేవీ రెడ్డి గారిని అడిగారు ఎన్టీ రామారావు గారు. ఆయన అంటే రామారావు గారు రావణ పాత్ర చేయటం పట్ల ఆయనకు కొంత వ్యతిరేకత ఉంది. దాంతో ఆయన నో చెప్పారు. ఫైనల్గా ఎన్టీఆర్ఏ డైరెక్ట్ చేసుకున్నాడు ఆ సినిమా. రామారావు గారి డైరెక్షన్లో వచ్చినటువంటి మొదటి సినిమా సీతారామ కళ్యాణమే, కానీ దానిలో పేరు పడదు. ఇది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అలా ఆ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఐ. ఎన్ మూర్తి గారు రామారావు గారికి చాలా సహకారం అందించారు. ఇలా నడుస్తూ ఉండగానే మచిలీపట్నం నుంచి ఇండస్ట్రీకి వచ్చినటువంటి, మచిలీపట్నం నుంచి విజయవాడ మీదుగా ఇండస్ట్రీకి వచ్చినటువంటి నిర్మలమ్మ గారి భర్త కృష్ణారావు గారు, ఆయన నాటకాలలో ఆయన ఆర్గనైజరు. అలాగే వాళ్ళిద్దరి మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఆ వ్యవహారం పక్కన పెట్టేస్తే ఈయనకి, కృష్ణారావు గారికి సినిమా తీయాలి అనేటువంటి ఒక ఆలోచన ఉండేది. ఆలోచనతో ఆయన మచిలీపట్నంకి చెందినటువంటి కొంతమంది మిత్రులు అందరూ కలిసి ఇరుగు పొరుగు అని ఒక కథ అనుకున్నారు. ఆ ఇరుగు పొరుగు సినిమా ఎన్టీఆర్తోనే చేయాలనుకున్నారు. రామారావు గారిని కలిశారు, ఆయన ఓకే చెప్పాడు. డైరెక్షన్ మూర్తి గారు అనుకున్నారు. అలా మూర్తి గారి మొదటి సినిమా, ఐ. ఎన్ మూర్తి గారి మొదటి సినిమా ఇరుగు పొరుగు, అది ఎన్టీఆర్ హీరోగా రావటం, రామారావు గారితోనే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఆయన కెరియర్లో ఎక్కువ సినిమాలు పనిచేసింది ఎన్టీఆర్తోనే. అలాగే ఆయన డైరెక్ట్ చేసినటువంటి మొదటి సినిమా హీరో కూడా ఎన్టీఆర్. కాకపోతే అందులో చిన్న విచిత్రం ఏం జరిగిందంటే, ఆ సినిమా రిలీజ్ రోజే జయంతి మూవీస్ బ్యానర్లో కేవీ రెడ్డి గారు డైరెక్ట్ చేసినటువంటి కృష్ణార్జున యుద్ధం కూడా రిలీజ్ అయింది. ఆ సినిమా రిలీజ్ అవటంతో ఇరుగు పొరుగు సినిమా కొంత తడబాటుకు గురైంది వసూళ్ల పరంగా. అంటే ఆ రోజుల్లో అలాగే ఉండేది. అంటే హీరోలు రిలీజ్ డేట్లు ఫిక్స్ చేసుకుని సినిమాలు చేసేవాళ్ళు కాదు. అలాగే గ్యాప్ ఉండాలి సినిమా సినిమాకి అనేటువంటి స్కీమ్ కూడా ఉండేది కాదు. సినిమా చేసుకుంటూ వెళ్ళిపోయేవారు. అవి వాటి పద్ధతిలో అవి రిలీజ్ అయిపోయాయి. రిలీజులతో హీరోలకు పెద్దగా ప్రమేయం పెట్టుకునేవారు కాదు, తక్కువ. కొంతమంది హీరోలు కొంచెం పర్టికులర్గా ఉండేవారు ఆ రోజుల్లో కూడా. కానీ ఎన్టీ రామారావు గారు, కృష్ణ గారు వీళ్ళు పెద్ద పర్టికులర్గా ఉండేవారు కాదు. అందుకని చాలా సందర్భాల్లో వాళ్ళ సినిమాలే వాళ్ళ సినిమాలకు పోటీలుగా రిలీజ్ అయిపోయినటువంటి సందర్భాలు కనిపిస్తాయి. అలా రామారావు గారి కృష్ణార్జున యుద్ధం సినిమా రామారావు గారి ఇరుగు పొరుగు సినిమాకి ఇబ్బంది కలిగించింది. కానీ ఈ సినిమాకి స్లోగా రన్ వచ్చింది. అలాగే రిపీట్ రన్స్లో కూడా డబ్బులు వచ్చినాయి ఈ సినిమాకి, ఇరుగు పొరుగు. అలా పర్వాలేదు, ఒక మంచి సినిమా చేసాం, సరదాగా ఎంటర్టైనింగ్గా ఉండే సినిమా చేసాం, థియేటర్కి వచ్చిన ప్రేక్షకులు నవ్వుకునే సినిమా చేసామని ఆయన నమ్మారు. నిజానికి అదే జరిగింది కూడా, ఆడియన్స్ కూడా అదే ఫీల్ అయ్యారు. అలా ఇరుగు పొరుగు సినిమాతో డైరెక్టర్గా మారినటువంటి ఐ. ఎన్ మూర్తి గారి కెరియరు ఎన్టీఆర్తో మొదలై ఆయన చివరి సినిమా చిరంజీవితో చేయటం అనేది విశేషం. చిరంజీవి నటించినటువంటి శ్రీరామ బంటు అనే సినిమా, ఇది వైవి రావు గారి బ్యానర్లో వచ్చింది. వైవి రావు గారు అంటే రవిచిత్ర ఫిలిమ్స్ అనేటువంటి బ్యానర్లో వచ్చినటువంటి సినిమా శ్రీరామ బంటు. అందులో కోతి ముఖ్య పాత్రగా నడిచేటువంటి కథ అది. అందుకని శ్రీరామ బంటు అని టైటిల్ పెట్టారు. అందులో అప్పటికి చిరంజీవి ఇంకా ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి హీరో. ఆ ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి టైంలో చిరంజీవి గారితో ఐ. ఎన్ మూర్తి గారు పనిచేయటం, ఆ తర్వాత చిరంజీవి గారు దాదాపుగా తెలుగు సినిమాలో నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళిపోవటం మనకు తెలుసు. అలా ఒక నెంబర్ 1 హీరోతో డైరెక్షన్ మొదలుపెట్టి ఇంకో నెంబర్ 1 హీరోతో ఆయన ఎండ్ కార్డ్, అంటే శ్రీరామ బంటు ఆల్మోస్ట్ చివరి సినిమా ఆయనకి. ఆ తర్వాత ఆయన ఇండస్ట్రీకి దూరంగానే ఉంటూ వచ్చారు. అలా దూరంగా ఉంటూ ఎప్పుడైనా ఎవరైనా అడిగితే చాలా అరుదుగా ఏదైనా పేపర్ వాళ్ళు వెళ్ళి పలకరిస్తే మాట్లాడేవారు తప్ప ఆయన విడిగా సినిమా కార్యక్రమాలకు కూడా దూరంగానే ఉండేవారు. ఈ రవిచిత్ర వారితో కూడా ఆయనకి పరిచయం ఎలా అంటే, ఆయనకి ఈ సినిమాలు చేస్తూ ఉండగానే ఆయన ఇరుగు పొరుగు తర్వాత సినిమా సభాష్ సూరి అనే సినిమా చేశాడు. మనం ఇందాక చెప్పుకున్నాం. ఈ సభాష్ సూరి అనే సినిమాకి యాక్చువల్గా రామన్న గారే డైరెక్ట్ చేయాలి, ఆయన బ్యానర్లో సినిమానే. కానీ ఆయన ఎందుచేతో మీరు చేయండి మూర్తి గారు అని చెప్పేసి ఈయనకి అప్పచెప్పాడు. అప్పచెప్పిన తర్వాత సరే అని ఈయన, అంటే ఆయనకు వేరే ప్రాజెక్ట్ ఒకటి ఉంది తమిళ్లో, అందుకని ఇది కూడా తమిళ్ రీమేకే. ఈ సభాష్ సూరి కూడా రీమేక్ సినిమానే. ఆ రీమేక్ బాధ్యతలు ఈయనకు అప్పచెప్పాడు. ఈయన విజయవంతంగా సినిమా తీశాడు. కృష్ణకుమారి గారు హీరోయిన్. అలా ఆ సినిమా అయిపోయిన తర్వాత ఎస్వి రంగారావు గారికి ఈయన మీద కొంచెం ఎక్కువ గురి ఉండేది, మూర్తి గారి మీద. ఆ గురి ఉండటంతో ఆయన సుఖదుఖాలు అనే సినిమా ఫల్గుణాలో వచ్చింది అది. ఈ ఫల్గుణాలో వచ్చినటువంటి సుఖదుఖాలు సినిమాకి మూర్తి గారిని డైరెక్టర్గా పెడితే బాగుంటుంది అని అనుకున్నాడు ఆయన. నిజానికి ఆ సినిమా స్కీమింగ్ అంతా కూడా రంగారావు గారు చేసింది. అది మేజర్ చంద్రకాంత్ అనేటువంటి బాలచంద్ర గారి నాటకం, కె బాలచంద్ర గారి నాటకాన్ని రంగస్థలం మీద చూసి దీన్ని ఎవరైనా సినిమాగా అడాప్ట్ చేస్తే తను చేయాలి అనుకున్నాడు రంగారావు గారు. అది తమిళ్లో తీశారు. కానీ ఈయన చేయాలనుకున్న వేషం రాలేదు, ఈయన చేయలేదు ఆ సినిమా.
అక్కడ మిస్ అయ్యాం మనం, తెలుగులో అయినా చేయాలి అని ఫిక్స్ అయ్యాడు ఆయన. ఆయనకి బాగా కనెక్ట్ అయింది ఆ క్యారెక్టర్, ఆ మేజర్ క్యారెక్టర్ కనెక్ట్ అవడంతో తెలుగులో రీమేక్ చేయాలి అని అనుకున్నప్పుడు ఆయన ఫల్గుణ వాళ్ళకి చెప్పాడు, బాబు ఈ సినిమా బాగుంటుంది, అది రీమేక్ చేయండి అని. ఏకాంబరేశ్వరరావు గారు వాళ్ళకి చెబితే వాళ్ళు ఓకే చెప్పారు, అది తీసుకొచ్చారు. పాల్గుమ్మి పద్మరాజు గారు వీళ్ళందరూ కలిసి దానికి వర్క్ చేశారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి గారితో పాటలు రాయించారు. చాలా అంటే కోదండపాణి గారి సంగీతం మేడంటే మేడా కాదు, బాలసుబ్రహ్మణ్యం గారికి చాలా పేరు తీసుకొచ్చిన పాట అది. ఇలా ఇది మల్లెల వేళ అని అది తమిళంలో జయలలిత గారు చేసిన క్యారెక్టర్ ఇక్కడ వాణిశ్రీ గారితో చేయించారు. అక్కడ నగేష్ చేసిన క్యారెక్టర్ని ఇక్కడ చంద్రమోహన్తో చేయించారు. అలా సుఖదుఖాలు సినిమా మూర్తి గారు చాలా బ్రహ్మాండంగా తీశారు తెలుగులో రీమేక్. అంటే మనకు ఆ మార్పులు కూడా కనిపిస్తాయి. రామకృష్ణ చేశాడు ఇందులో. అంటే హీరో అని ఆ క్యారెక్టర్ అనాలి కానీ సినిమా గ్రామర్ ప్రకారం నిజానికి సుఖదుఖాలు సినిమాకి హీరోలు ఇద్దరు, ఒక క్యారెక్టరు రంగారావు గారిది, రెండోది చంద్రమోహన్. ఎస్వి రంగారావు చంద్రమోహన్ మధ్య సన్నివేశాలు చాలా అద్భుతంగా పండినటువంటి సినిమా ఇది సుఖదుఖాలు. ఆ సినిమా విజయం తర్వాత ఆ బ్యానర్లో కొనసాగారు మూర్తి గారు. జగత్ కిలాడీలు ఆ సినిమాకు కూడా ఆయనే డైరెక్టరు. అది యాక్షన్ ఓరియంటెడ్ సినిమా. ఈ యాక్షన్ బ్యాక్ డ్రాప్లో జరిగే సినిమా అంటే ఆయన ఫ్యామిలీ సబ్జెక్టు లేకపోతే ఫ్యామిలీ ఎంటర్టైనర్సు, ఒక తరహా జానపదం ఇలాంటివి చేయగలరు అనేటువంటి ఇంప్రెషన్ నుంచి బయటకు వచ్చేసి యాక్షన్ జానర్ సినిమాలు కూడా మూర్తి గారు చేయగలరు అని ఒక సర్టిఫికేట్ ఇచ్చిన సినిమా అది హిట్. దానిలో కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాట ఒకటి ఉంటుంది, ఎగిరే పావురమ్మ. అలా మూర్తి గారి సినిమాలో మ్యూజిక్ బాగుంటుంది. బహుశా ఆయనకి ఆ టేస్ట్ ఉండటం వలన అలా చేయించుకుని ఉండేవారేమో. ఆయన సినిమాలు ప్రతి దానిలోనూ పాటలు బాగుంటాయి. ఇలా మూర్తి గారు ఆ సినిమాకి చేసిన తర్వాత అదే బ్యానర్ ఆ సినిమాకి దాసనారాయణరావు గారు డైలాగ్ రైటర్. రంగారావు గారు ఆయన యాక్షన్ క్యారెక్టర్లు చేయటం అనేది మొదలై కొన్ని సినిమాల్లో ఆ ధోరణి నడిచింది. ఈ క్రమంలోనే ఆయన గూట్లే ఇలాంటి విచిత్రమైన పదాలు వాడేవారు. ఈ పదాలు వాడకంలో కీలక పాత్ర ఆనాటి డైలాగ్ రైటర్ దాసనారాయణరావు గారిది. అలా దాసరి గారితో కూడా మూర్తి గారికి మంచి రిలేషన్ ఉండేది ఆ ఫల్గుణ బ్యానర్లోనే. ఇలా ఆ బ్యానర్లో నడుస్తూ ఉండగా వచ్చినటువంటి పరిచయాల్లో నుంచే వైవీరావు గారితో పరిచయం. అలాగే ఎప్పుడైనా సరే ఎవరైనా ప్రొడ్యూసర్ పిలిచి సినిమా చేయమంటే చేసేవారు కానీ మూర్తి గారు ఆయనంతటా ఆయన ఎవరిని అప్రోచ్ అవటం అనే కార్యక్రమం ఎప్పుడూ పెట్టుకోలేదు ఆయన. అలా ఆయన కొంత ఈ హడావిడిలో ఉన్న టైంలోనే అట్లూరి పూర్ణచంద్రరావు గారు పిలిచి నాకు ఒక సినిమా చేయాలి అని అడిగారు. అట్లూరి పూర్ణచంద్రరావు గారు అప్పుడు అనుకున్న ప్రాజెక్ట్ ఏంటంటే జగమే మాయ అనే ఒక రకమైనటువంటి సస్పెన్స్ హారర్ సినిమా లాంటిది, ఆ జానర్లో వెళ్ళే సినిమా. ఈ జగమే మాయ సినిమాకి మురళీమోహన్, గిరిబాబు వీళ్ళిద్దరిని తీసుకున్నారు. వాళ్ళిద్దరికీ మొదటి సినిమా అది. విలన్ షేడ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్లో గిరిబాబు, హీరో క్యారెక్టర్గా మురళీమోహన్ ఇంట్రడ్యూస్ అయ్యారు ఆ సినిమాలో. నిజానికి ఆ హీరో క్యారెక్టర్ కోసం గిరిబాబుని పిలిపించి తర్వాత అతన్ని విలన్ క్యారెక్టర్కి షిఫ్ట్ చేసి హీరో క్యారెక్టర్కి మురళీమోహన్ని తీసుకున్నారు. అలా జగమే మాయ సినిమా ద్వారా వీళ్ళిద్దరినీ పరిచయం చేసిన ఘనత మూర్తి గారికే దక్కుతుంది. ఆ తర్వాత ఆ ప్రయాణంలో భాగంగానే ఆయన వైవీరావు గారితో ఆ శ్రీరామ బంటు సినిమా చేసి కెరియర్ని అక్కడితో ముగించారంటే ఒక సూపర్ స్టార్తో మొదలుపెట్టి ఇంకొక సూపర్ స్టార్తో ఎండ్ అయినటువంటి కెరియర్ ఐ. ఎన్ మూర్తి గారిది. ఈయన కెరియర్లో ఇందాక మనం చెప్పుకున్నాం యాక్షన్ జానర్లో కూడా సినిమాలు చేశారని. ఈయన కొంత ఈ యాక్షన్ జానర్లో తమిళ్లో ఒక సినిమా చేశాడు. అది ఢిల్లీ టు మద్రాస్ అనేటువంటి సినిమా. అది తమిళ్లో శ్రీవిద్య గారికి మొదటి సినిమా అది. శ్రీవిద్య అంటే హీరోయిన్, మనకి కమల్ హాసన్ గారితో చాలా సినిమాల్లో కనిపించారు ఆవిడ. తెలుగులో కూడా చాలా సినిమాలు చేశారు. ముఖ్యంగా కన్యాకుమారి అనే సినిమాలో ఆవిడ క్యారెక్టర్కి బాగా పేరు వచ్చింది. తర్వాత తూర్పు పడమర సినిమాలో ఆవిడ క్యారెక్టర్కి బాగా తెలుగు ఆడియన్స్లో ఒక రికగ్నైజేషన్ వచ్చింది తూర్పు పడమర సినిమాలోనే ఆవిడ. అయితే శ్రీవిద్య గారు తమిళ్లో చాలా మంచి పేరున్నటువంటి నటి. ఆవిడ చాలా సినిమాల్లో మదర్ రోల్స్ చేశారు. హీరోయిన్గా కూడా ఆవిడ చాలా పాపులర్. అలా ఆవిడ ఎంఎల్ వసంత కుమారి గారి కుమార్తె కూడా. ఆవిడ మొదటి సినిమా దర్శకుడు మూర్తి గారే. అది తమిళ్లో ఆయన చేసినటువంటి ఒక యాక్షన్ సినిమా. ఇలా ఐ. ఎన్ మూర్తి గారి జీవిత విశేషాలు అనేకం. అయితే రేఖామాత్రంగా ఆ దర్శకుడిని, ఆయన దర్శకత్వ నైపుణ్యాన్ని, అలాగే ఆయన దర్శకత్వం వహించినటువంటి సినిమాలు, ఆయన దర్శకత్వ ప్రయాణం గురించి మాట్లాడుకోవటమే మన ఉద్దేశం. ఆయన ఏ షాట్ అయినా కానీ క్షుణ్ణంగా కెమెరామెన్తో చర్చించి అతని అడ్వైజర్స్ మేరకే షాట్ కంపోజ్ చేసేవాడు తప్ప నేను చెప్పింది మీరు చెయ్యాలి అన్న ధోరణిలో వ్యవహరించేవారు కాదని ఆయనతో పనిచేసినటువంటి సన్నిహితులు చాలామంది చెప్తారు. అలాగే ఆయన ప్రొడ్యూసర్కి కూడా విలువనిచ్చి ఇది కథ, ఇది వ్యవహారం, ఈ సీన్ ఈరోజు తీయబోతున్నాం, ఇది క్లారిటీ ఇచ్చిన తర్వాతే సెట్స్ మీదకి వెళ్ళి ప్రొడ్యూసర్కి ఎప్పుడూ ఆ గౌరవం ఇచ్చేవారు ఆయన. ఇది అట్లూరి పూర్ణచంద్రరావు గారు ఈ మధ్య కాలంలో కూడా మురళీమోహన్ గారి జగమేమాయ విడుదలైన ఒక సెలబ్రేషన్ ఒకటి జరిగింది ఈ మధ్యకాలంలో. ఆ సందర్భంగా మళ్ళీ ఒకసారి పూర్ణచంద్రరావు గారిని ప్రజల ముందుకు తీసుకొచ్చారు ఆయన. ఎక్కడో రెస్ట్ తీసుకుంటున్నటువంటి పూర్ణచంద్రరావు గారిని మళ్ళీ ఒక్కసారి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు మురళీమోహన్ గారు. ఆ సందర్భంగా ఆయన్ని 2-3 ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూలు చేశారు. ఆ చేసిన సందర్భంగా ఆయన ఒక్కసారి ఆ పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళి మూర్తి గారిని ఒకసారి తలుచుకున్నాడు. ఆయన తలుచుకుని ఆయనతో చాలా క్లారిటీ ఉండేది, ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనే దానికి సంబంధించి ఆయన ప్లానింగ్ ఏమిటి అనేది క్షుణ్ణంగా ప్రొడ్యూసర్కి చెప్పి, ప్రొడ్యూసర్ నుంచి ఆయన ఇబ్బందులు ఎంతవరకు అకామిడేట్ చేయగలడు అనేవి కూడా కనుక్కుని ఆ ప్రకారం ఒక డిజైన్ చేసి చాలా స్మూత్గా సినిమా వెళ్ళిపోయేది. మూర్తి గారిని డైరెక్టర్గా పెట్టుకుంటే ఇది ఒక అడ్వాంటేజ్ ఉండేది. అందరినీ ఆయనే కోఆర్డినేట్ చేసి ఒక ఆర్డర్లోకి తీసుకొచ్చి సినిమాని స్మూత్గా వెళ్ళిపోయేలాగా డిజైన్ చేసేవాడు. అందుకని నాకు చాలా ఇష్టం ఆయన అంటే అని ఒక మాట చెప్పాడు ఆయన. ఇదే లక్షణం, ఈ లక్షణమే ఎన్టీఆర్ని అట్రాక్ట్ చేసింది. అంటే ఈ కార్తవరాయని కథ ఆ సినిమాల్లో, అలాగే మంచి చెడు, ఈ ఇంటికి దీపం ఇల్లాలే, ఈ సినిమాల అన్నిటి ప్రయాణంలోనూ ఆయన మూర్తి గారిని చూసిన పద్ధతి, ఆయన వ్యవహార శైలి, అలాగే షూటింగ్ని ఆయన నిర్వహించే పద్ధతి నచ్చే ఆయన్ని తనతో తన బ్యానర్లోకి ట్రావెల్ చేయించాడు. స్వస్తి శ్రీ మీదుగా ఆ ఎన్ఏటి బ్యానర్లోకి ఆయన్ని తీసుకోవడం జరిగింది. అలా రామారావు గారి మనసు చూరగొన్నటువంటి దర్శకుడు కూడా మూర్తి గారే. అలాగే రామారావు గారు సీతారామ కళ్యాణం చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని షాట్స్ని ఆయనకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి చేయించినటువంటి సందర్భం కూడా ఉంది అని అంటారు. ఇది కూడా ఆయనే చెప్పుకున్నారు ఒక చోట. నా మీద చాలా నమ్మకం ఉంచేవాడు ఆయన, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాను నేను అని. అంటే రామారావు గారు స్టోరీ బోర్డుతో సహా అంతా సిద్ధం చేసిన తర్వాత తను వేరే, అంటే వేగంగా సినిమా చేయాలి అనే ఉద్దేశంతో, డిలే కాకూడదు అనే ఉద్దేశంతో కొంత ప్యాచ్ వర్క్ ఇలాంటివి మూర్తి గారి మీద బాధ్యతతో అప్పచెప్పి తను వేరే పని చేసుకుంటూ ఇలా ఆ సినిమా రూపొందించడంలో మూర్తి గారు రామారావు గారికి అందించినటువంటి సహకారం చాలా గొప్పది అని రామారావు గారే అప్రిషియేట్ చేసినటువంటి సందర్భం. అందుకనే మూర్తి గారి క్యారెక్టర్ని రామారావు గారి బయోపిక్ తీసినప్పుడు అందులో వాడారు. అందరినీ అంటే కేవీ రెడ్డి గారు ఇలా ఈ రెఫరెన్సెస్ అన్నీ తీసుకున్నట్టుగానే మూర్తి గారి రెఫరెన్స్తో కూడా ఒక క్యారెక్టర్ని పెట్టారు ఆ సినిమాలో. అది వాళ్ళిద్దరి మధ్య అనుబంధం. ఇలా దర్శకుడిగా చేసింది తక్కువ సినిమాలే అయినప్పటికీ అన్నీ పెద్ద హీరోలతోనే చేశారు, పెద్ద బ్యానర్స్లోనే చేశారు, ప్రజలకు గుర్తుండిపోయే సినిమాలే చేశారు. అలా తెలుగు సినిమా దర్శకత్వ విభాగంలో ఐ. ఎన్ మూర్తి గారికి ఒక చెరిగిపోయినటువంటి పేజీ అయితే ఉంది.